హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. ఈరోజైతే ఒక మంచి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చాను. ఇంతకు
మనం ఉసిరికాయ టమాటా ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడైతే సీజన్లో వచ్చి మరొక పచ్చడి పండు మిర్చి. పండు మిర్చి చూడగానే ఆహా స్పైసీగా తినాలని అనుకునే వాళ్ళకైతే సూపర్ టేస్ట్తో చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను ఏ విధంగా చేస్తాను అనేది చూసేయండి. ముందుగా కేజీ పండు మిర్చిని అయితే తీసుకున్నాను. ఇందులో రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి చిన్నగా ఉండి చాలా ఘాటుగా ఉంటుంది, మరొకటి ఈ విధంగా పెద్ద సైజులో ఉంటాయి. ఇవి తక్కువ కారంతో ఉంటాయి, మనకి ఎక్కువ స్పైసీగా కడుపులో మంట ఆ విధంగా లేకుండా తిన్నప్పుడు ఒక అద్భుతమైన రుచితోటి చాలా బాగుంటుంది. నోటికి రుచిగా లేనప్పుడు ఇలాంటి పచ్చళ్ళతోటి మనం ఒక్క ముద్ద అన్నం తిన్నా కానీ మనసు అయితే నిండిపోతుందండి, ఆహా అబ్బా అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఇవి కేజీ వరకు తీసుకున్నాను. ఇందులో ఒక రెండు మూడు మిర్చీలు అయితే తీసి పక్కన పెట్టాను, ఎందుకంటే మనం గార్డెనింగ్ చేస్తాం కదా, ఇలాంటి సీడ్స్ కూడా మనం నాటుకుంటే నెక్స్ట్ ఇయర్కి ఒక హాఫ్ కేజీ వచ్చినా మనం మనం పండించుకొని వేసుకోవచ్చని ఇట్లా ఏమైనా కొత్త వెరైటీలు వచ్చినప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేస్తూ ఉంటాను. ముందుగా ఈ పచ్చిమిర్చిని తీసుకురాగానే కడిగేసేయాలి. కడిగేసిన తర్వాత మంచిగా ఫ్యాన్ గాలికి ఆరనిచ్చి ఈ విధంగా పొడి బట్టతో తుడుచుకొని తొడిమలన్నీ తీసుకోండి. ఇక్కడ మీరు చూసినట్టయితే నేను కొంచెం మిర్చిని తిని చూసి తెచ్చుకుంటాను, ఎందుకంటే ఎక్కువ కారంగా ఉంటే కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చి పిల్లలు కడుపులో మంట అది అంటారు. కారం ఇష్టం ఉంటుంది కానీ తిన్నప్పుడు మన బాడీకి కూడా సెట్ అవ్వాలి కాబట్టి ఇట్లా ఎక్కువ కారంగా లేకుండా ఈ విధంగా ఉన్నాయి అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే తొడిమలన్నీ తీసి ఇవన్నీ కూడా తూడ్చుకొని మంచిగా ఎక్కడ తడి లేకుండా మంచిగా ఫ్యాన్ గాలికి అయితే ఒక గంట వరకైనా ఆరబెట్టుకోండి. చూసారా, ఈ తొడిమెలు ఇవన్నీ కూడా ఏవీ లేకుండా ఇవన్నిటిని ఈ విధంగా చేసుకుంటాం కదా. దీనికి ఏమేమి ఎంతెంతలా వేసుకోవాలనేది అయితే చూసుకుందాము. ఇప్పుడైతే పండుమిర్చి పచ్చడిని చాలా రకాలుగా చేస్తుంటారు, చింతకాయ టమాటాతో కలిపి. నేనైతే చింతపండుతోటి పక్కా కొలతలతో ఊరు స్టైల్లో అయితే చేసి చూపిస్తున్నాను. చూడండి, ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇప్పుడు తుడుచుకున్న పచ్చిమిర్చిని అంతా కూడా ఇట్లా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఊరబెట్టుకుంటాం కాబట్టి ఇట్లా ముక్కలుగా కట్ చేస్తే తొందరగా ఊరుతాయి. మనం వేసిన ఉప్పు చింతపండు అవన్నీ కూడా మంచిగా ఆ ముక్కల్లోకి పీల్చుకొని మనకి ఒక మూడు రోజుల తర్వాత మెత్తబడతాయి. అప్పుడు మనం పేస్ట్గా చేసుకుంటే మనకు చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఆ మిర్చిని ఆ విధంగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత కిలో పండు మిర్చికి నూట యాభై గ్రాముల వరకు అయితే నేను చింతపండు తీసుకున్నాను. ఇది కరెక్ట్గా సరిపోతుందండి, ఎందుకంటే ఆ మిర్చిలు ఎక్కువ ఘాటుగా ఉండవు, నార్మల్గా ఉంటాయి. ఈ చింతపండు దానికి కరెక్ట్ కొలత. ఇది మనకి సంవత్సరం వరకు నిల్వ ఉండాలి కాబట్టి చింతపండుని మంచిగా శుభ్రం చేసుకోవాలి.
ఎక్కడ నార, పొష్కలు, చింతపండువి చిన్న చిన్న ఎండిపోయిన ముక్కలు అలాంటివి ఏవీ లేకుండా మనం తీసేసుకుంటే, శుభ్రంగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఈ పచ్చళ్ళకి ఏంటంటే నిల్వ పచ్చళ్ళకి చాలా జాగ్రత్తగా శుద్ధితో శుభ్రతతో చేసుకుంటేనే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఎక్కడ కూడా తడి తగలకుండా చూసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు దాన్ని అంతా మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దాన్ని ఒక్కొక్కటిగా మనం డబ్బాలో అయితే స్టోర్ చేసుకుందాం. కొంచెం పండు బారిన కుళ్ళిపోయినట్టున్న వాటిని అయితే తీసేసేయండి. ఇప్పుడైతే ఇలాంటి ఒక ప్లాస్టిక్ కంటైనర్ కానీ చిన్న జాడి ఉన్నా కానీ తీసుకోండి. నేను మీకు ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలు అయితే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుందని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. మీకు జాడి ఉంటే చిన్నది అందులో వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నూట యాభై గ్రాముల చింతపండుతో పాటు వంద గ్రాముల దొడ్డుప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ దొడ్డుప్పు వేయడం వల్ల ఏంటంటే మనకు పచ్చళ్ళు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. ఇంకా దానికి ఒక డిఫరెంట్ టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. చింతపండు, ఉప్పు, ఇంకా మనం కట్ చేసుకున్న పండు మిర్చిని అంతా వేసుకోవాలి. ఇదంతా సింపుల్ ప్రాసెస్ అండి, కానీ పచ్చడి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒకటి ఈ పచ్చడి లాగానే కాకుండా మనం రకరకాలుగా కూడా తినొచ్చు అనమాట. సగమేమో చింతపండు పైన వేసిన ఉప్పు, సగం ఈ పండు మిర్చి పైన వేస్తున్నాను అనమాట. ఇట్లా ఒకసారి గట్టిగా కుదిపినట్టు అంటే అదంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. మనం కట్ చేసినాం కదా, అందులో అంతా బాగా పడుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ వరకు మనము ఈ విధంగా పసుపు కూడా వేసి ముక్కలన్నీ కూడా బాగా కలిసేట్టుగా ఈ విధంగా మనం అనుకుంటూ ఉంటే మూడు రోజులకి ఇప్పుడు ఇంత నిండుగా ఉన్నాయి కదా, కొంచెం కిందికి అయిపోతూ ఉంటాయి. ఈ ముక్కల్ని రోజు కూడా ఇదే విధంగా ఒక రోజుకి ఒకసారి ఈ విధంగా కదిపినట్టంటే ఆ ముక్కల్లోకి ఉప్పు నీరు చేరి కింద చింతపండు నానుతూ ఉంటుంది, పైన ముక్కలు కూడా మనకు మెత్తగా అవుతాయి. మూడు రోజుల తర్వాత ఏ విధంగా వచ్చిందో చూద్దామా. చూడండి, ముక్కలు కూడా కొంచెం కలర్ డిఫరెంట్గా అయినాయి. ఇంకా మనం వేసిన ఉప్పు కూడా కరిగిపోయింది ఆల్మోస్ట్. ఇంకా దీన్ని అయితే మిక్సీకి అయితే వేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఉన్న ఆ పచ్చిమిర్చిని అవన్నీ కూడా ఒకసారి ఇట్లా కదిపేసుకొని కొద్ది కొద్దిగా మనం మిక్సీ జార్లో ఒక రెండు సార్లు అయితే రెండు సార్లు, మూడు సార్లు అయితే మూడు సార్లు అయితే మిక్సీ పట్టుకుందాము. అసలు ఈ పచ్చడి తినాలే కానీ మనము ఎలాంటి జ్వరం వచ్చినా కానీ మనకి నోటికి బాగాలేదు అనుకున్నప్పుడు మనకు తిన్నప్పుడు చాలా తృప్తిగా అనిపిస్తుంది. వద్దనుకుంటూనే మనం అన్నం కూడా చాలా బాగా తింటాము. ఇంకా దోశలకి వాటికైతే చాలా బాగుంటుందండి. ఇంకా కొన్ని రెసిపీస్లలో కూడా ఈ పేస్ట్ ఉన్నప్పుడు కొద్దిగా యాడ్ చేస్తే చాలా మంచి రుచి అయితే వస్తుంది. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ రౌండ్ అయితే వేసుకున్నాను. ఇదే విధంగా అన్ని ముక్కలు కూడా వేసుకుందాము ఒక్కొక్కటిగా. ఈ పండు మిర్చి మనము సెలెక్ట్ చేసుకోవడంలోనే ఉంటుందండి. చాలామంది అంటారు అమ్మో కారము అంటారు, కానీ ఈ పచ్చడి కాయలు సపరేట్గా ఉంటాయి కాబట్టి మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇవి సీజన్లో వచ్చిన ఈ పండు మిర్చితోటి తప్పనిసరిగా ఒక్కసారైనా చేసుకొని చూడండి. ఇది కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కానీ అంత అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇది ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది, పిల్లల నుంచి పెద్దల వరకు కూడా. చూడండి, అదేవిధంగా అన్నీ కూడా వేసుకున్నాను. లాస్ట్కి చింతపండు ఉంది కదా, ఈ చింతపండుని కూడా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఒక విషయం అయితే గమనించండి, ఇక్కడ ఎక్కడ కూడా మనం వాటర్ అస్సలు యాడ్ చేయడం లేదు. ఎందుకంటే ఇది మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ చుక్క వాటర్ కూడా యాడ్ చేయకూడదు. ఈ విధంగా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మంచిగా మిక్సీ వేసుకొని ఇప్పుడు అన్నీ కూడా మంచిగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల మనకి ఉప్పు అవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి మేము తినేదాన్ని బట్టి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న మసాలా అయితే వేసుకుందాము. చిన్న కడాయి పెట్టుకొని మనము రెండు స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా రెండు స్పూన్ల ఆవాలు, ఇవన్నీ కూడా కేజీకి కదా, మీరు హాఫ్ కేజీ అయితే ఇందులో సగం వేసుకోండి. ఇంకా ఒక స్పూన్ వరకు మెంతులు, ఇవన్నీ కూడా కమ్మటి వాసనతోటి పచ్చడికి మరింత రుచిగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకునే లోపలికల్లా కొన్ని వెల్లుల్లిపాయలు కూడా మనం క్లీన్ చేసి పెట్టుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా ఇందులో యాడ్ చేస్తాం కదా. ఈ పొడి పచ్చడిని ఎక్కువ కాలం నిల్వ ఉంచడంతో పాటు మనం తిన్నప్పుడు ఒక మంచి టేస్ట్ అయితే వస్తుంది. దీనికి వంద గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఉంచుకున్నాను. మనం మిక్సీ వేసిన పొడిలోనే ఆ వెల్లుల్లిపాయలు ఒక్క పల్స్ ఇవ్వాలండి, మరీ మెత్తగా కాకూడదు వెల్లుల్లిపాయలు. మనం డైరెక్ట్గా నూనెలో వేసినప్పుడు కానీ అట్లనే ఉంచితే కొంచెం అవి చిటపటలాడుతూ ఉంటాయి కాబట్టి ఈ విధంగా పల్స్ తిప్పితే ఆ ఫ్లేవర్ కూడా ఆ పచ్చడిలోకి చాలా బాగా దిగుతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇందులోకి కలిపేసుకోవడమే. మంచిగా కలుపుకుంటే ఆ పచ్చడి అంతా కూడా మనము పోపు పెట్టుకోకపోయినా కానీ ఆ పచ్చడి వాసన అనేది మనకి ఇల్లంతా నిండిపోతుంది. ఆ జీలకర్ర మెంతులది కానీ ఆవాలది కానీ ఆ వెల్లుల్లి ఘాటు కానీ మంచిగా తెలుస్తుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మీరు ముందుగా తీసి పెట్టుకున్న డబ్బా కానీ లేదంటే చిన్న జాడీలో కానీ స్టోర్ చేసి పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లేదనుకున్న వాళ్ళు చిన్న జాడీలో కానీ గాజు సీసాలో కానీ వేసి బయట పెట్టినా కానీ మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. లేదంటే ఇట్లా ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టేటట్టుగా అయితే మీరు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాల్స్తే అప్పుడు కొద్దిగా తీసుకొని పోసి పెట్టుకుంటే అంతేనండి. ఇది దోశలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీనిపైన దోశ పైన కొంచెం ఇది స్ప్రెడ్ చేసి ఉల్లిపాయలు వేసుకొని మనం దోశ నెయ్యితో కాల్చుకొని తింటే అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దీంతో ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే నేను షేర్ చేస్తాను. మనం పచ్చడిగానే కాకుండా రకరకాల వంటల్లో కూడా వాడుకోవచ్చు. మా చిన్నగా ఉన్నప్పుడైతే ఇలాంటి వంటలు మన ఊళ్ళల్లో పల్లెటూళ్ళలో ఏంటంటే పచ్చిమిర్చి ఎక్కువగా కానీ పండు మిర్చి ఎక్కువగా వచ్చినప్పుడు ఇట్లా పేస్ట్గా చేసి మడతమన్లో స్టోర్ చేసి పెట్టేవాళ్ళు అనమాట. కూరలో డైరెక్ట్గా మనం కారం పొడిగా బదులుగా ఇవి వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనం ఈ విధంగా పచ్చడిగా అయితే నిల్వ చేసుకుంటున్నాము. ఇంకా దీన్ని ఇది ఒక మంచి డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. ఈ పచ్చడి ఎవ్వరు మిస్ చేసుకోకండి. తప్పనిసరిగా ఇట్లా సీజన్లో వచ్చినవి తినడం వల్ల మనకు కొన్ని ఆరోగ్య బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే ఎక్కువ కారం లేకుండా తక్కువ కారం ఉండేటట్టు చూసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం రెండు ఉంటాయి. మనం తీసిపెట్టిన పచ్చడిలోకి అయితే పోసి అయితే పెట్టుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు అయితే ఆయిల్ వేసేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొన్ని ఎల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి మంచిగా పోసి అయితే పెట్టుకోవాలి. ఇట్లా మనము ఆ పచ్చడిని నూరి పెట్టేసుకొని కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా పోసి పెట్టుకుంటే మనకు పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనం ఇంకా ఇలా పోసి పెట్టినామంటే వెంటనే ఒక రెండు ముద్దలు తినాలనిపిస్తుంటుంది, అంత బాగుంటుంది అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఇప్పుడు మనం మిక్సీ వేసిన పచ్చడిని కొద్దిగా తీసినాం కదా, ఇందులోకైతే వేస్తున్నాను. ఆ కరివేపాకు ఫ్లేవర్ కానీ వెల్లుల్లి ఫ్లేవర్ కానీ ఆహా అన్నట్టుగా ఉంటుంది అసలు. మధ్య మధ్యలో వెల్లుల్లిపాయలు తగులుతూ ఉంటే. కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు పప్పుల దినుసులు కూడా వేసుకుంటారు, కానీ నేనేం వేయలేదండి, నాకు ఇలానే ఇష్టము. ఇంకా ఇందులోకి ఆ పచ్చడి అంతా వేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఎల్లుల్లిపాయలు ఎక్కువ మాడనివ్వకుండా కొంచెము బ్రౌన్గా అవుతున్నప్పుడే మనం ఆఫ్ చేసుకొని కొద్దిగా చిటికెడంత పసుపు కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకోవడం అంతేనండి. చూసారు కదా, నోరు ఊరించే పండుమిర్చి పచ్చడి. ఇంకా ఈ విధంగా చిన్న జాడీలోకి పోసి పెట్టింది తీసేసి ఇంకా మిగిలింది మనం ఇందులో అన్నం వేసుకొని తినకపోతే మనసు ఊరుకోదు కదా, కొద్దిగా అన్నం వేసి కలిపేసి పిల్లలకి చెరొక ముద్ద నేను ఒక ముద్ద పెట్టుకొని అయితే తినేసినామండి. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు వెంటనే చేసుకొని ఎలా వచ్చిందనేది తప్పనిసరిగా మీ విలువైన కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతి వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది. నేను చేసుకోవడంతో పాటు మీకు కూడా చూపిస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా మీ విలువైన కామెంట్ని కానీ లైక్ని కానీ తప్పకుండా చేయండి. ఉంటాను.